ఉందో ఇది కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయం. ఇది చంద్రబాబు నాయుడు గారు మీద అవినీతి ఆరోపణలతో స్టార్ట్ అయినటువంటి విషయం. ఇందాక జోష్ణ గారు చెప్పినట్టుగా ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఎవరైనా నిరసన తెలియజేసుకునేటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. అది మనకి రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కు. అలాగే అదే కాన్స్టిట్యూషన్ మనం చెప్పినటువంటి విషయం ఏంటంటే కోర్టుల్ని వ్యవస్థల్ని కూడా గౌరవించాలనేటువంటి విషయం కూడా మనకి మరి రాజ్యాంగంలో చెప్పబడినటువంటి అంశం. అయితే నిరసన తెలియచేయడానికి కూడా ఒక పరిధి ఉంటుంది. ఖచ్చితంగా నిరసన చేయొచ్చు. వాళ్ళ నాయకుడికి సంబంధించినటువంటి దాని మీద ఆయన అనవసరంగా అరెస్ట్ చేశారనేటువంటి అభిప్రాయం ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు నిరసన తెలియజేయచ్చు. కానీ ఇక్కడ మరి ప్రభుత్వాలు నిర్వహించాల్సినటువంటి ప్రభుత్వాలు శాంతి భద్రతలు పరిరక్షించడం కానీ, సామాన్య ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. పర్మిషన్ తీసుకోవడం, పర్మిషన్ ఇవ్వటం అనేది మరి నిరసన తెలియజేసే వాళ్ళు పర్మిషన్ తీసుకోవటం, ప్రభుత్వాలు దానికి సంబంధించినటువంటి అనుమతి ఇవ్వటం అనేది మరి అది కూడా రాజ్యాంగ పరంగా జరిగేటటువంటి అంశాలు. అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి మరి కేటీఆర్ గారు అక్కడ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం గురించి అన్నారని నేనైతే భావిస్తున్నాను తప్పించి ఇది రాజకీయ కోణంలో మాట్లాడినటువంటి మాటలుగా నేనైతే భావించట్లా. తర్వాత మరొక అంశం ఏంటంటే ఇది రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యవహారం అని మరి కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. అది కూడా వాస్తవం కాదని నేనైతే అనుకుంటా ఉన్నాను. కారణం ఏంటంటే ఇది అవినీతి ఆరోపణలకు సంబంధించినటువంటి అంశం. అవినీతి ఆరోపణలు అనేది ఎవరో ఏదో ఒక ఎలిగేషన్ తీసుకొస్తే ఆ ఎలిగేషన్ బేస్ చేసుకుని ఒక పార్టీ ఏదో ఒక వేరే పార్టీ మీద నాయకుడి మీద కేసులు పెట్టేస్తే మరి ఆ విధంగా కేసులు బుక్ అయిపోతాయని అనడం కూడా మరి మనం ఏదైతే న్యాయ వ్యవస్థలు ఉన్నాయో, పోలీస్ వ్యవస్థలు ఉన్నాయో దాన్ని కూడా మనం అవమానించినటువంటి వ్యక్తులు అవుతాం. ఇది అవినీతి ఆరోపణలకు సంబంధించి కోర్టులో ఖచ్చితంగా దాని మీద విచారణ జరుగుతుంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయకపోతే నిర్దోషిగా బయటకు వస్తారు, తప్పు చేస్తే దోషిగా మరి శిక్షను అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పొలిటికల్ పార్టీస్గా టీడీపీ కానీ వైసీపీ కానీ వీళ్ళు ఈ అంశాన్ని కొంచెం రాజకీయంగా మరి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన ప్రతి పార్టీకి ఉంటుంది. పొలిటికల్ గా ఇది ఒక యాక్టివిటీగా.